ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వంగాల పరమేశ్వర రెడ్డి గారు బనానపల్లి వారు పదివేలు, బైరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు పాలూరు వస్తవ్యులు పదివేలు, కీర్తి శేషులు సంగపట్నం లడ్డు సాయిబాబా జ్ఞాపకార్థం వారి కుమారుడు హుస్సేన్ పీర గారు నొస్సం వస్తవ్యులు పదివేలు. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సాధించినటువంటి వారు జిఎస్ఆర్ బుల్స్ సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు, చెన్నూరు మండల కడప జిల్లా వారికి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. గౌరవ రామ్మోహన్ రెడ్డి అన్న గారు, అలాగే ఆరికట్ల శివారెడ్డి అన్న గారు, అలాగే పుల్లారెడ్డి వేల రూపాయల మొత్తాన్ని కె శివనాయక్ గారు ఆర్ఎంపీ డాక్టర్, అన్నం మధుసూదన్ రెడ్డి గారు విజయలక్ష్మి స్వీట్స్ వారు పదివేలు, ఇరగల మల్లికార్జున రెడ్డి గారు ఐదు వేలు.
చెప్పు.
రెండవ బహుమతి
అదే రెండోదిలే రెండోదిలే.
ఇచ్చినటువంటి దాతలు కె శివనాయక గారు ఆర్ఎంపీ డాక్టర్ బోడిమనూరు, అన్నం మధుసూదన్ రెడ్డి గారు, ఇరగల మల్లికార్జున రెడ్డి గారు. సాధించిన వారు మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారు వాసుదేవాపురం రాజుపాలెం మండలం ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గాదంశెట్టి వెంకటేశ్వర్లు గారు, గాదంశెట్టి లక్ష్మీనారాయణ గారు నొస్సం వాస్తవ్యులు. సాధించిన వారు గోనె నరసింహారెడ్డి గారు కోటకందు. బహుమతి పదహైదు వేలు చీరెడ్డి మురళీధర్ రెడ్డి గారు నొస్సం వాస్తవ్యులు. సాధించిన వారు కేఎన్డి బుల్స్ కె నాగేంద్ర గారు గౌరవ సర్పంచ్ రామకృష్ణాపురం ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క పదహైదు వేల రూపాయల మొత్తాన్ని వారి చేతుల మీద అందిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఘనమైన చప్పట్లు.
ఓకే.
కనపర్తి వారు పదివేల రూపాయల మొత్తాన్ని అందిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అన్నా ఇక్కడ చెప్పు. ఓకే.
ఐదు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇక్కడ చూడన్నా. ఓకే.
ఐదు వందల రూపాయల మొత్తాన్ని పునీత్ రంగారెడ్డి గారికి అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఓకేనా.
ఈ యొక్క కార్యక్రమం ఇరవై వేల రూపాయలుగా సాధించినటువంటి కోన నరసింహారెడ్డి గారికి అందజేస్తున్నారు.
గాంధీ కాదు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఘనమైన చప్పట్లు. Okay right, thank you.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు. ఇక్కడ చూడనా.
ఓకే.
ఓకేనా.